नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గంలో, సిరిసిల్ల పట్టణంలో తీగల శేఖర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారు, తెలుగుదేశం పార్టీ మా భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం సంతోషం. ఇటు కార్యక్రమాల్లో పాల్గొన్న కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. మన పార్టీ పుట్టిందే పేదల సంక్షేమానికి, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక ఫార్మాట్తో స్వర్గీయ నందమూరి రామారావు గారు, తారక రామారావు గారి పార్టీని స్థాపించారు. అలాగే వాళ్ళు మాండలిక వ్యవస్థ కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ, జనతా దోతులు కానీ, ఇలాంటి పథకాలన్నీ ప్రవేశపెట్టి ప్రజలకు ప్రభుత్వాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆయన నాయకత్వాన్ని అందిపుచ్చుకున్న మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మౌలిక వసతులు కల్పించినప్పుడే తెలుగువారు అభివృద్ధి చెందుతారని, వీళ్లకు అత్యధికంగా మౌలిక వసతులు కల్పించడానికి రోడ్లు వేయడం కానీ, స్కూళ్ళు పెట్టడం కానీ, బాబు గారి హయాంలోనే రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ చొప్పున పెట్టడం జరిగింది. అలాంటి విద్యను అందుకున్న చాలామంది వాళ్ళ ఐటీలో ప్రపంచంలో ఒకప్పుడు మనము తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినవరా అంటే మస్కట్ పోయినా, లేబర్ పని పోయినా అనే మన విద్యార్థులు కావచ్చు, మన పౌరులు ఇవాళ ఏమంటున్నారంటే, మీ అబ్బాయి ఎక్కడున్నాడంటే, మా అబ్బాయి జర్మనీలో ఉన్నాడు, మా అబ్బాయి కెనడాలో ఉన్నాడు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఇలాంటి చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అలాగే మన లోకేష్ గారు, వీళ్ళిద్దరిది సంక్షేమం అండ్ అభివృద్ధి అనే నిదానాన్ని ఉండి కొత్త పథకాలు మనకు ప్రవేశపెట్టడానికి, కార్యకర్తల భవిష్యత్తు ఆలోచన చేయడానికి కోసం మొదట్లో 2009లో నగదు బదిలీ అనే కార్యక్రమానికి ఆయనే శ్రీకారం చుట్టారు. అలాగే కార్యకర్తల సంక్షేమానికి సంక్షేమ నిధి కూడా ఆయనే పెట్టారు. అలాగే ఇన్సూరెన్స్ పాలసీ కూడా కార్యకర్తలకు తీసుకొచ్చింది కూడా లోకేష్ గారే. ఇవాళ అభివృద్ధి బాట పడుతున్న మన తెలుగు జాతి అభివృద్ధి బాట పట్టాలని రెండు రాష్ట్రాల గురించి ఆలోచన చేస్తూ ఆయన అత్యధికంగా శ్రమిస్తున్నాడు. మన మూడో తరానికి మన తెలుగుదేశం పార్టీకి ఇవాళ ఒక అద్భుతమైన భవిష్యత్ నాయకుడు దొరికాడని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఒకప్పుడు లోకేష్ గారు ఏం చేస్తారు అని చాలామంది ఎద్దేవా చేసిన పరిస్థితి నుంచి ఇవాళ ప్రపంచంలోనే ఒక, అసలు భారతదేశంలో ఒక గుర్తింపు పొందిన నాయకుడుగా ఎదిగాడు. మన ఇప్పుడు దావోస్లో ప్రపంచంలోనే మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్గా ఇప్పుడు గుర్తింపు పొందుతూ ఉన్నాడు. కనుక అట్లాంటి వ్యక్తి యొక్క నాయకత్వాన్ని మనం బలపరిచి మన తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకోవాలని, తెలంగాణలో కూడా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని అధికారంలో తేవడానికి మనం అందరం శ్రమ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ జై
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. ఈనాడు తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు మరియు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి నందమూరి తారక రామారావు, కీర్తిశేషులైనటువంటి నందమూరి తారక రామారావు అడుగుజాడల్లోనే నారా లోకేష్ గారు అప్పుడు ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అమెరికాలో పై చదువులు చదువుకొని ఈనాడు మళ్ళీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆయనే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ చైర్మన్గా ఉన్నాడు. ఆ వారి సేవలు మనకి ఎన్నో చాలా అందించిండు. డబ్బు రూపకంగా కానీ సేవ రూపకంగా కానీ ట్రస్ట్ భవన్ నుంచి చైర్మన్ అయిన తర్వాత ఆయన ఎన్నో సేవలు చేసి మన సిరిసిల్ల పట్టణంలో కూడా, సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా మనిషికి 25,000 నుంచి 50,000 రూపాయలు ఇచ్చిన సేవలు ఉన్నాయి. ఒక 30 మంది దాకా ఇచ్చిండు. మన టౌన్లో కూడా, మన పట్టణంలో కూడా మరి ఎంతో గర్వించుకోదగ్గ విషయం. మేము కూడా ఎన్టీఆర్ భవనం పోయి అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నప్పుడు నారా లోకేష్ గారు ఎన్నో సేవలు చేసిండు. మరి వారి అడుగుజాడుల్లోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడుల్లో నడుస్తుండు. మరి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కూడా IT శాఖ మంత్రి కూడా చేసిండు ఈ నారా లోకేష్ గారు. మరి ఇప్పుడు కూడా ఆ సేవలు ఎన్నో సేవలు చేసుకుంటూ ఈ మండల విస్తీకరణే కానివ్వండి, IT విధానమే కానివ్వండి, దాన్ని విడతలుగా ఎన్నో సేవలు అందించుకుంటూ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆయన సేవ చేస్తుంటూ ఈ 2-3 రోజుల లోపల కూడా మన అమిత్ షా తోటి కూడా మాట్లాడిండ్రు. మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కూడా బలోపేతం చేస్తాము మరి అని మాట ఇచ్చిండు. వారు కూడా అదే ఆంధ్రప్రదేశ్ లాగా మరి తెలుగుదేశం పార్టీలో కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా మరి తెలుగుదేశం పార్టీకి ఎంతో ప్రయత్నం చేసే ప్రపోజల్లో ఉన్నది. ఈ గ్రామ ఎంపీటీసీలే కానీ గ్రామ సర్పంచులే కానీ దాంట్లో నిలబడే అవకాశం ఈ రోజుల్లో మనకు ఉన్నది. ఈ తప్పకుండా మనం ఈ నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని మరి తెలంగాణ జాతికే గర్వదగ్గ విషయము. ఆయన సేవలు మనకు ఎన్నో ఉన్నాయి. ఇంకా మేము కూడా ఈ సిరిసిల్ల పట్టణంలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా జన్మదిన శుభాకాంక్షలు మరియు ప్రజలకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మా ఇన్ఛార్జ్ అయినటువంటి దయాకర్ రావుకు, దయాకర్ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. మరి వచ్చినటువంటి నాయకులకు మరియు బాలరాజుకే కానివ్వండి, రాజుకే కానివ్వండి, మా శివకుమార్కి కానివ్వండి, నక్క రాజయ్య గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ, మరి వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకొని జరుగుతుంది.
లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం.